Hi friends, good morning friends. ఈరోజు అయితే నేను, మా అక్క, మా అక్క వాళ్ళ చిన్న పాప ముగ్గురం కలిసి అయితే ఖమ్మం వెళ్తున్నాము. మా అక్క వాళ్ళ చిన్న పాపని ఖమ్మం హాస్టల్ దగ్గర దింపి రావటానికైతే వెళ్తున్నామండి మేము ముగ్గురం కలిసి. వాళ్ళ చిన్న పాప, పెద్ద పాప ఇద్దరు కలిసి ఖమ్మం హాస్టల్లో అయితే ఉన్నారండి. వాళ్ళైతే ఎంసెట్ కోచింగ్కి అయితే హాస్టల్కి వెళ్ళారండి. వాళ్ళకి అందుక చిన్న పాప మనేదికి ఫీవరు, జలుబు వచ్చిందండి. అందుకనే 2 డేస్ ఉంచుకొని పంపిద్దామని ఇంటికైతే తీసుకొచ్చామండి మేమైతే. ఇప్పుడైతే మనం ఖమ్మం సిటీలోకి ఎంటర్ అయినామండి. ఇదేనండి ఖమ్మం సిటీ. మేము ఖమ్మం బస్ స్టాండ్కి వెళ్ళి బస్ స్టాండ్ నుంచి ఆటోలో అయితే వెళ్ళాలి హాస్టల్కి అయితే. మేము రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ ఏమేమి తీసుకున్నాం, ఎక్కడెక్కడికని వెళ్ళాం. మేమైతే వచ్చేటప్పుడు షాపింగ్కి వెళ్ళామండి. ఇది అంతా మరో వీడియోలో చెప్తా. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అసలు మాకైతే ఇక్కడ షాపింగ్కి అయితే వెళ్తే చాలా బాగా నచ్చింది. అసలు బట్టలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళ శారీసు ఏవి చూసినా కానీ సూపర్గా అయితే ఉన్నాయి. క్వాలిటీ పరంగా కూడా ఉన్నాయి. మాకైతే అసలు బాగా నచ్చాయి. మేము రిటర్న్ వచ్చేటప్పుడు అయితే జీవీ మాల్కి వెళ్ళామండి. అక్కడ సూపర్గా ఉన్నాయి బట్టలు అయితే. మేమైతే వెళ్తూ వెళ్తూ పిల్లలకైతే స్నాక్స్ తీసుకొని వెళ్ళామండి. స్నాక్స్ తీసుకునే కాడ అక్కడ ఆగితే అక్కడ రైల్వే స్టేషన్ ఒకటి కనిపించింది. ఆ రైల్వే స్టేషన్ కూడా వీడియో తీశాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆ రైల్వే స్టేషన్ కూడా చూపిస్తాను. అసలు అయితే మాకు చాలా బాగా నచ్చిందండి. మేము వెళ్దాము, లోపలికి వెళ్ళి చూసొద్దాం అనుకున్నాము. కానీ పిల్లలకి హాస్టల్కి టైం అవుతుంది, వాళ్ళ క్లాస్కి టైం అవుతుందని పాపకి మేమైతే వెళ్ళలేదు. మా అక్క అయితే లోపలికి షాప్లోకి వెళ్ళి స్నాక్స్ అయితే తీసుకుంటుంది పిల్లలకి. మేమైతే నేను మా అక్క వాళ్ళ చిన్న పాప ఇద్దరం కలిసి వీడియో అయితే తీస్తున్నామండి. ఇదేనండి రైల్వే స్టేషను. అసలు అయితే సూపర్గా ఉంది. అసలు అయితే మేమైతే ఇదేనండి ఫస్ట్ టైం చూడటం. నేను, మా అక్క, మా అక్క వాళ్ళ చిన్న పాప. అసలైతే మా మామయ్య వాళ్ళే వెళ్తారండి. ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని అయితే తీసుకెళ్ళరు. మేమైతే ఇదే ఫస్ట్ టైం వచ్చి మా పాపని ఇక్కడ దింపి అయితే వెళ్ళాము. మేము కూడా అప్పుడప్పుడు వెళ్తాం, కానీ చిన్న చిన్న మాకు దగ్గరలో ఉన్న సిటీలకే వెళ్తామండి. ఖమ్మం కూడా వచ్చాం కానీ 2-3 సార్లు. ఇప్పుడేనండి అక్కడ షాపింగ్కి వెళ్ళి తీసుకుని రావటం అయితే ఫస్ట్ టైం బట్టలు కానీ. ఈ రైల్వే స్టేషన్ కూడా ఇదేనండి ఫస్ట్ టైం చూడటం.
మేము మా అక్క వాళ్ళ పిల్లల కాలేజీ కూడా చూపిస్తాను చూడండి. ఇదేనండి వాళ్ళ కాలేజీ. 3 స్టేర్లు ఉంటుంది ఈ కాలేజీ. అసలు అయితే సూపర్గా ఉంది. లోపల కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి రూమ్లు కూడా. అసలు బాగుంది, మాకైతే బాగా నచ్చింది. అసలు స్టాఫ్ రూమ్కి వెళ్ళామండి మేము. స్టార్టింగ్ వెళ్ళటమే ఇక్కడికి వెళ్ళాలంట. పాపని ఇక్కడ పంపించిన అని అటెండ్ అయిందని ఇక్కడికి వచ్చిందని మేము ఒక సైన్ పెట్టాము. మా అక్క కూడా సైన్ పెట్టిందండి, పేరెంట్స్ వచ్చినట్టు కూడా. అస్సలు మేము పెట్టి మా అక్క వాళ్ళ పిల్లల రూమ్కి అయితే వెళ్ళాము. అక్కడ రూమ్ అయితే సూపర్గా ఉంది, మాకైతే బాగా నచ్చింది. మా అక్క వాళ్ళ పిల్లలు ఇదేనండి ఫస్ట్ టైం హాస్టల్లో జాయిన్ చేయటం అయితే. మాకు పక్కన కల్లూరు సిటీకి డైలీ సర్వీస్ చేశారండి పిల్లలు ఇద్దరు. ఇదేనండి వాళ్ళు ఫస్ట్ టైం హాస్టల్లో ఉంటాం, అందుకే మన ఇది పెట్టుకొని ఫీవర్ తెచ్చుకున్నారు. ఇదేనండి వాళ్ళ రూము. చూడండి అసలు రూమ్కి ర్యాక్స్ కనుక ఉన్నాయి. వాళ్ళ బ్యాగ్స్ పెట్టుకోవటానికి, బుక్స్ పెట్టుకోవడానికి కనుక ర్యాక్స్ ఉన్నాయి. ఇది ఎండాకాలం సీజన్ అని వాళ్ళు ఏసీ కూడా పెట్టించారు. రూమ్కి అయితే 10 మంది పిల్లలు ఉంటారంటండి. బెడ్లు కూడా సూపర్గా ఉన్నాయి. సరే అండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్.